మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఇండియాలో అత్యంత సంపన్నుల్లో ఒకరు Adani. నౌకాశ్రయాలు, విమానాశ్రయాల నుంచి పునరుత్పాదక ఇంధన రంగాల దాకా తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించి దేశంలో బడా వ్యాపారవేత్తగా ఎదిగారు. ఈ అరవై రెండేళ్ల గౌతమ్ అదానీపై తాజాగా అమెరికాలో కేసు నమోదైంది. అవును, ఇందుకు సంబంధించి న్యూయార్క్ కోర్టు వారెంట్ కూడా జారీ చేసింది. అదానీపై అమెరికాలో కేసేంటి, అసలేం జరిగిందనే పూర్తి వివరాలు మీకోసం. Adani group చైర్మన్ గౌతమ్ అదానీపై అమెరికాలో కేసు నమోదైంది. అమెరికాలో నిధుల సమీకరణ కోసం ఇరవై ఐదు కోట్ల డాలర్లు అంటే దాదాపు రెండు వేల ఒక్క వంద కోట్లు లంచంగా ఇచ్చారని ఆరోపణలు ఉన్నాయి. ఇంతేకాకుండా ఆ విషయం బయటకు రాకుండా ఆయన తగు జాగ్రత్తలు కూడా తీసుకున్నారంటూ అభియోగాలు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో అదానీపైనే కాకుండా ఆయన మేనల్లుడు సాగర్ అదానీతో పాటు మరో ఎనిమిది మందిపై కేసు నమోదు చేసినట్లుగా న్యూయార్క్ కోర్టు వారెంట్ జారీ చేసింది. వీళ్లంతా భారత ప్రభుత్వ అధికారులను ప్రలోభ పెట్టేందుకు దాదాపు రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్ల లంచం ఇచ్చి ఇరవై సంవత్సరాల పాటు రెండు బిలియన్ డాలర్ల లాభం పొందగల సౌరశక్తి సరఫరా ఒప్పందాలను సొంతం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశం ఇప్పుడు సంచలనంగా మారుతోంది. అయితే అదానీపై కేసు నమోదైన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జైరాం రమేష్ ఎక్స్ వేదికగా స్పందించారు. Adani స్కామ్స్ పై జేపీసీ ఏర్పాటు చేయాలని మేము రెండు వేల ఇరవై మూడు నుంచి డిమాండ్ చేస్తున్నామని అన్నారు. సామాన్యులు ఇబ్బంది పడుతుంటే పారిశ్రామికవేత్త gautam adani మాత్రం డబ్బులు వెనకేసుకుంటున్నారని వాపోయారు. ఈ వ్యవహారంలో భాగంగా మేము గతంలో అనేక ప్రశ్నలు లేవనెత్తామని, కానీ ఇంతవరకు ఎలాంటి సమాధానం రాలేదని తెలిపారు. అయితే ఈ దెబ్బతో స్టాక్ మార్కెట్లో adani group షేర్లపై పెను ప్రభావం చూపిస్తోంది. ఈ కేసులో అసలేం జరగబోతోంది అంటూ అంత ఆసక్తిగా చూస్తున్నారు.